अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम मुसलमानों से और ऐसे ही ख़ासकर मसाजिद के ज़िम्मेदारों से हमारी ये दरख्वास्त है कि कल जो प्रोग्राम हुआ उसके फ़ौरन बाद या उससे पहले हमारे MuslimPersonalLawBoard के जो स्टेट के कन्वीनर है जनाब रफ़ीक साहब विजयवाड़ा से, ऐसे ही उसके को कन्वीनर है मौलाना ज़ाकिर अहमद साहब रशादी दामत बरकातुहुम करनौली से, इस ताल्लुक़ से बहुत देर तक बात हुई और वहाँ से हमें यही मैसेज मिला है कि सुप्रीम कोर्ट में ये मामला चल रहा है, उसके बावजूद भी ये रखने की क्या ज़रूरत है। और ऐसे ही वहाँ से ये बात भी बताई गई, जब तक सुप्रीम कोर्ट इसका ख़ती फ़ैसला नहीं देता उस वक्त तक हम कोई हरकत नहीं करेंगे। और तमाम मसाजिद के ज़िम्मेदारों से, मुतवल्लियान से और ख़ब्रस्तान या दरगाह और जो भी मुस्लिम वक्फ़ की प्रॉपर्टीज़ हैं उनके ज़िम्मेदारों से हमारी दरख्वास्त है कि जब तक MuslimPersonalLawBoard इसके मुतालिक कोई कदम नहीं उठाता उस वक्त तक हम भी खामोश रहेंगे। और MuslimPersonalLawBoard बोलने वाला कोई ये अलग ऑर्गेनाइजेशन नहीं है, बल्कि पूरे मुल्क के तमाम तंजीमों के मुत्तहिदा प्लेटफॉर्म है, जिसमें हर तरह का मसलक और हर तरह के दूसरे मज़ाहिब वाले मुकम्मल तौर पर इसकी तायीद कर रहे हैं। तो इस वास्ते जब तक MuslimPersonalLawBoard कोई कदम नहीं उठाता, कोई भी इस लाइन से कदम ना उठाएं, हमारी यही दरख्वास्त है। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
చాలా ఏళ్ళ నుంచి ఇవి అనుభవిస్తూ వస్తూ ఉన్నారు. దాని నుంచి ప్రాపర్టీస్ నుంచి ఇది ఆదాయం కూడా వస్తూ ఉంది. అటువంటి ప్రాపర్టీస్కు ఏమని ఏ డాక్యుమెంట్ లేకపోతే ఎలా దాన్ని అప్లోడ్ చేయాలి? వీళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎంఆర్ఓ లేకపోతే ఆర్డీఓ నుంచి మేము పొసెషన్లో ఉన్నామని మీరు చూపించి ఆ డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేయండి అంటున్నారు. ఏమంత ఈజీగా ఆర్డీఓలు ఆ తర్వాత ఎంఆర్ఓలు మాట వింటున్నారా? అసలు ఈ వివక్ష, ముస్లిం ప్రాపర్టీస్ మీద ఈ వివక్ష ఎందుకు? ఇవన్నీ ఆర్టికల్ 25, 26ను ఉల్లంఘించేలా ఉన్నాయి. దీని గురించి మేము ఇంతవరకు All India Muslim Personal Law Board వైపున ఎన్నైతే కార్యక్రమాలు వాళ్ళు చేయమని ఆదేశం పంపించారో వాటినన్నింటినీ నంద్యాలలో చేస్తూ వస్తూ ఉన్నాము. నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ తరఫున ఈరోజు వాళ్ళు All India Muslim Personal Law Board వాళ్ళు ఈ ఏదైతే ఈ ఉమ్మిద్ పోర్టల్ ఉందో, ఈ ఉమ్మిద్ పోర్టల్ మీద నా ఉమ్మిద్ అంటే దీని మీద నమ్మకం లేదు అని అంటున్నారు. కాబట్టి ఇది పూర్తిగా వ్యతిరేకంగా ముస్లిమ్స్ వక్ఫ్కు వ్యతిరేకంగా ఉంటూ ఉంది, మా హక్కులను కాలరాచే విధంగా ఉంది. కాబట్టి ఇది ఒక డైలమాలో ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి స్టెప్ తీసుకొని ఉండి ఉండకపోవాల్సింది. ఇంకా కాస్త ఇది సుప్రీంకోర్టులో నడుస్తూ ఉండగానే ఈ వ్యవహారం మొదలుపెట్టి ఉండకుండా ఉండాల్సింది. All India Muslim Personal Law Board కూడా ఈ విషయాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు దీన్ని విచారణకు తీసుకోమని అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు కూడా లైట్ తీసుకుంటూ ఉన్నారు. కానీ దీంట్లో డేంజర్స్ మాత్రము ఆ డేంజర్స్ ఉండే వాటిని సరిగా ప్రభుత్వాలు అర్థం చేసుకోవడం లేదు. మా గోడు ఎవరికి వినిపించాలనో మీ ద్వారా ప్రజలకందరికీ వినిపిస్తూ ఉన్నాము. ఇది చాలా అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పగలను. ఇంకొక విషయం వచ్చేసి, నేడు కొన్ని విద్వేష శక్తులు ఉదయం లేచినప్పటి నుంచి ఒక నెగిటివ్ ఆస్పెక్ట్లో ముస్లింల మీద, క్రైస్తవుల మీద అనేక విధాలైన అవాస్తవాలు, జరగని సంఘటనలు జరిగినట్టుగా, ఎక్కడో జరిగిన, ఏదో దేశంలో జరిగిన వాటిని వీడియోలను తెచ్చి ఇక్కడ జరుగుతున్నట్టుగా, ఆ తర్వాత చారిత్రకంగా ఆ చరిత్రను నిర్మూలించేసి ఏవో కొత్త కొత్త అంశాలు, చరిత్రలో జరగని అంశాలను జరిగినట్లుగా చూపిస్తూ ప్రజల మధ్య వైషమ్యాలు పెంచుతూ ఉన్నారు. వాటిని ఉదయం లేచినప్పటి నుంచి న్యూట్రల్గా ఎటువంటి దురాలోచనలు లేని ప్రజలకు వాళ్ళ మస్తిష్కంలో రోజు ఇవి ఈ వాట్సాప్ యూనివర్సిటీ నుంచి వాళ్ళ మనసుల నిండా విద్వేషాన్ని, ముస్లింల ఎడల విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఉంటే ఈ స్టేట్ గవర్నమెంట్ పండుకుంటూ ఉంది. నిజంగా చెప్పాలంటే మాకు ఉండే ఏకైక ఏమంటారు దిక్కు దివానము ఈ నంద్యాల అసెంబ్లీకి ఎన్నికైన జనాబ్ ఎన్ఎండి ఫరూక్ గారు, మీ మీడియా ద్వారా ఎన్ఎండి ఫరూక్ మినిస్టర్ గారు, వెల్ఫేర్ మినిస్టర్ గారు, మా వెల్ఫేర్ చూడవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆయనను వేడుకుంటున్నాము, దయచేసి మీరు స్టేట్ డీజీపీ గారితో మాట్లాడి ఇటువంటి విద్వేష రెచ్చగొట్టే ఆ ఛానల్స్ను వాటిని మూయించండి అని మీ ద్వారా వేడుకుంటా ఉన్నాను. Thank you.
కేంద్రంలోని ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాల జాబితాలో వక్ఫ్ చట్టం కూడా ఒక పెద్ద నల్ల చట్టమే. దీన్ని భారత ముస్లింలు ఎవరు ఆస్వాదించడం లేదు, దాన్ని స్వాగతించడం లేదు. అయినా బలవంతంగా అది పార్లమెంట్లో ఆమోదింపజేసింది. కానీ దీని గురించి ఇప్పటికే ముస్లిం పర్సనల్ లా బోర్డు, వివిధ సంస్థలు సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించి అనేక లోటుపాట్లను సరిదిద్దే క్రమంలో ముందుకు పోతుంది. అయితే ఈ క్రమంలో బీజేపీ ప్రభుత్వము తన పట్టు సాధించుకోవడానికి ఈ చట్టం బలవంతంగా అమలు చేయడాన్ని పూనుకున్నది. ఈ నేపథ్యంలో చాలా రాష్ట్రాలు ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తామని బహిరంగ ప్రకటించి తర్వాత దాన్ని అమలు కూడా చేయడం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వము ఆ యొక్క కేంద్ర ప్రభుత్వ అడుగుజాడలు నడుస్తూ వాళ్ళతో శభాష్ అనిపించుకుంటా అనే విధంగా చాలా చురుకుగా పాల్గొంటుంది. ఈ యొక్క ఉమ్మిద్ అంటే ఆ యొక్క చట్టానికి వాళ్ళు WaqfBoard చట్టానికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పేరు, దాన్ని మేమైతే తిరస్కరిస్తున్నాము. దాని పరిధిలో ప్రభుత్వం ఏదో మైలేజ్ కొట్టడానికి నిన్న ఆదరాబాదరాగా ఏదో కొంతమంది ముతవలీలను పిలిచి స్టేట్ లెవెల్లో ప్రోగ్రాం అంటూ నంద్యాల ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దాంట్లో చాలామంది వచ్చినట్టు ప్రకటించినారు. కానీ ఎవరు వాస్తవానికి ముతవల్లీలు ఎవరు తమ అంతకు తాము అక్కడ వచ్చినట్టు కనపడలేదు. అయినా ఈ చర్యను మేము నంద్యాల ముస్లిం జేఏసీగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క చర్చలు, ప్రభుత్వ దుందుడుకు చర్యలు పూర్తిగా ఆక్షేపణీయం. ఎప్పుడైతే సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో తీర్పు వెలువరిస్తుందో ఆ తర్వాత ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏం సూచనలు ఇస్తుందో దాని తరపునే ముస్లిం సమాజం నడుచుకోవాలని, అవే మనకు మన WaqfBoard చట్టానికి రక్షణగా ఉంటాయని మేము కోరుతున్నాము. అందుకే చాలామంది ముతవలీలు భయభ్రాంతులు చెందుతున్నారు. వాళ్ళ భయభ్రాంతులను క్యాష్ చేసుకుంటూ ఏదో ఉమ్మి చట్టం కింద తొందరగా నామినేట్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇది ముమ్మాటికి జరగదు. అందుకే మేము కోరేది ఏమంటే ముతవలీలకు, తర్వాత ముస్లిం మేధావులకు అందరికీ ఈ యొక్క చట్టము మనం అందరం మూకమ్మడిగా ఎదుర్కోవాల్సిన చట్టము. ఇంతకుముందు కూడా చాలా చట్టాలు చేసినాయి, కానీ ప్రభుత్వ ప్రజా ఆమోదం లేనిది ఏ చట్టాలు అమలుకి రావు. ఇప్పటికే మన మీద తలాక్ చట్టం ఉంది. తలాక్ ఏమాత్రము అమలవుతుంది? ఎంతవరకైనా తలాకు ధార్మిక చట్టాలు మన యొక్క ఖురాన్ హదీసులు పరిధిలోనే జరుగుతాయి. ఈ వక్ఫ్ చట్టం కూడా మాకు ప్రాణంతో సమానము. తర్వాత అది కూడా మాకు ధర్మ చట్టంగానే మేము భావిస్తాం. కాబట్టి దాంట్లో ఎవరి యొక్క వేలు పెట్టడాన్ని మేము సహించము. తప్పనిసరిగా సుప్రీంకోర్టు మా ఇప్పటికైనా సరే చాలా చట్ట దాంట్లో లొసుగులను తీసేసి ముందుకు సాగుతుంది, మనకు అనుకూలంగా తీర్పిస్తుందని భావిస్తున్నాము. అంతవరకు ఓపిక పడతాము. ఈ లోపల మేము రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే వేరే ప్రభుత్వాలు ఎక్కడ ఏ రాష్ట్రాల్లో లేని చొరవ ఇక్కడ చూపవద్దని, మా మీద ఒత్తిడి తీసుకురావద్దని కోరుతున్నాము. ఈ యొక్క చట్టాలను మీరు తీవ్రంగా అమలు పరిచేస్తే మేము కూడా అంతే తీవ్రంగా ఆక్షేపించాల్సి ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము కోరేది ఏమంటే కూటమి ప్రభుత్వానికి చాలామంది ముస్లింలు ఓటేసినారు. అప్పుడు కూడా మీరు మాటిచ్చినారు ముస్లింలకు అనుకూలంగా ఉంటామని. అయినా అక్కడ కేంద్రానికి తొత్తులుగా అక్కడ ఓటేసినారు. తర్వాత కూడా ఇక్కడ అమలు చేయమన్నారు. మరి ఇప్పుడు అమలుకు ఇక్కడే శ్రీకారం చుడుతున్నారు. ఇది పూర్తిగా ఆక్షేపణం. దయచేసి ఈ యొక్క అడుగును మీరు స్టాప్ చేసుకోవాలని కోరుతూ, ముస్లింలు ఎవరు ఈ యొక్క చట్ట పరిధిలో మీ యొక్క ఆస్తులు ప్రకటించుకొని ముందుకు పోవాల్సిన అవసరం లేదు. మన ఆస్తులు మనకే ఉంటాయి. WaqfBoard మనకు తప్పనిసరిగా మనకు రక్షణ ఇస్తుంది. ఈ యొక్క జేఏసీ మీటింగ్ ద్వారా ప్రభుత్వాన్ని ఇంకొకసారి కోరేదేమంటే, ముస్లిం చట్టాలలో మీరు దయచేసి జోక్యం చేసుకోవద్దు అని కోరుతున్నాం.
బీజేపీ ఉమ్మిద్ పోర్టల్ తీసుకువచ్చి WaqfBoard ఆస్తులను ఉమ్మిద్ పోర్టల్లో ఎంట్రీ చేసుకొని మరియు ఈ WaqfBoard పరిధిలోని ముతవల్లీలందరూ, మస్జిద్ కమిటీలందరూ దీనిలో ఎంట్రీ చేసుకోవాలని రేపు నంద్యాల పట్టణంలో స్టేట్ WaqfBoard తరఫున ఒక మీటింగ్ పెట్టడం జరిగింది నిన్న. ఆ మీటింగ్ని మేము నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే All India Muslim Personal Law Board ఆదేశాలు ఏమున్నాయంటే, ఏదైతే ఈ బీజేపీ గవర్నమెంట్ ఉమ్మిద్ పోర్టల్ తీసుకొచ్చిందో ఇది బీజేపీ యొక్క ఉమ్మిద్ పోర్టల్ కాదు, బీజేపీకి ఉన్మాద్ పోర్టల్, ఉన్మాదు మరియు ఇది వచ్చేసి నా ఉమ్మీదు. ఎందుకంటే ముస్లింలకు ఆస్తులను లాక్కోవాలనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఆ కేసు ప్రస్తుతం నడుస్తుంది. కానీ వీళ్ళేం పట్టించుకోకుండా చాలా బాధాకరమైన విషయం ఏమంటే, ఈ టీడీపీ నాయకులకు ఇక్కడ నంద్యాల ముస్లిం మైనార్టీలు మరియు ఆంధ్ర ముస్లిం మైనార్టీలు ఎంతో విధంగా వేడుకున్నారు WaqfBoard చట్టానికి వ్యతిరేకంగా ఓటేయమని. కానీ ఆ రోజు వీళ్ళు ఓటేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ ఉమ్మిద్ పోర్టల్ను దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయడం లేదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అమలు చేయాలనుకోవడం చాలా చాలా సిగ్గుచేటు టీడీపీ గవర్నమెంట్కి. ముఖ్యంగా ఎన్ఎండి ఫరూక్ గారు కూడా మేము కోరుకుంటున్నాము, మీరు మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి గారు, మీకు తెలుసు చట్టాలేంటో అని. ఆల్రెడీ ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఉన్న కేసులో మీరు ఉమ్మిద్ పోర్టల్ తీసుకొచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని బలవంతం పెట్టడము చాలా చాలా బాధాకరమైన విషయము. ఇది జరగకుండా ఉండాల్సింది. అదేవిధంగా వక్ఫ్ బై యూజర్ అనగే ఎంతోమంది 500-600 సంవత్సరాల క్రితం వక్ఫ్ బోర్డుకు దాన ధర్మాలు ఇచ్చారు ఆస్తులు. ఆ డేటా మన దగ్గర లేదు. ఇప్పుడు వచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి దీనిలో అంటే వాళ్ళ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి తెస్తారు? ఒకవేళ వాళ్ళ డాక్యుమెంట్ సమర్పించకపోతే ఆ ఆస్తులు గవర్నమెంట్కు చెందినవో లేకుంటే థర్డ్ పార్టీ వచ్చి మాదని చెప్తే వాళ్ళకు వెళ్ళిపోతాయి. ఇక్కడ నష్టపోయేది ఎవరు? WaqfBoard మరియు ముస్లిం సమాజము మరియు మసీద్ కమిటీలు మరియు మస్జిదులు. దీన్ని ఖండిస్తున్నాము. ఈ వక్ఫ్ బై యూజర్ తర్వాత వీళ్ళు వెళ్ళి ఎంఆర్ఓల దగ్గర, కలెక్టర్ దగ్గర లెటర్ తీసుకోండి అంటున్నారు. ఏ అంత ఈజీగా ఇస్తారా వాళ్ళు? మన నంద్యాలలోని కలెక్టర్ గారు నంద్యాల ముస్లిం జేఏసీతో ఒక ఫోటో దిగమంటే దిగరు వీళ్ళు. రేపు మన ముతవల్లీలు వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ కాడ లైన్లో నిలబడితే వాళ్ళు ఇస్తారా? ఎంఆర్ఓలు కూడా కలెక్టర్లు కూడా వాళ్ళు న్యాయంగా పనిచేస్తారన్న నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వ కంట్రోల్లో ఉంటారు, వాళ్ళు చెప్పిన మాట వింటారు, వాళ్ళ అధికారులు వాళ్ళ నాయకులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఇస్తారు. ఇదంతా ముస్లిం సమాజాన్ని ద్రోహానికి గురి చేసే మొదటి స్టెప్పే ఈ ఉమ్మీదు. ఈ ఉమ్మీద్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా వ్యతిరేకించాల్సిందే. ఈ ఉమ్మీద్ పోర్టల్ను All India Muslim Personal Law Board దీనిలో ఏ ముతవల్లి కానీ మస్జిద్ కమిటీ కానీ దీనిలో ఎన్రోల్మెంట్ చేసుకోవద్దు, దీనిలో ఎంట్రీ చేయకూడదనే ఒక సందేశము దాదాపుగా వారం రోజుల క్రితం ఇచ్చింది. దాన్నే నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున మేము కూడా నంద్యాలలోని ప్రతి ముస్లిం మస్జిద్ కమిటీకి, ప్రతి ఒక్క ముస్లిం ముతవల్లికి, మస్జిద్ ముతవల్లికి కోరుకుంటున్నాము. దయచేసి వీళ్ళ ప్రలోభాలకు మీరు లోను కావద్దు. మన వక్ఫ్ ఆస్తులు ఎక్కడికి వెళ్ళవు. మనం అందరం ఎవ్వరం కూడా ఈ ఉమ్మిద్ పోర్టల్లో ఎవ్వరు కూడా ముస్లిం మస్జిద్ కమిటీలు కానీ ముతవల్లీలు కానీ మన ఆస్తులను దానిలో ఎన్రోల్ చేయకూడదు అనే MuslimPersonalLawBoard సందేశాన్నే నంద్యాల ముస్లిం జేఏసీ మీకు వినిపిస్తుంది. దయచేసి ఎవ్వరు ఈ ప్రోగ్రాంలోకి అటెండ్ కావద్దు మరియు దానిలో ఎంట్రీ అస్సలు చేసుకోవద్దు. దీని గురించి కూడా నంద్యాల ముస్లిం జేఏసీ భవిష్యత్తులో ఒక భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తుందని తెలియజేస్తున్నాము.